Hello అందరికీ, welcome back to my channel Bhavani's world. ఈరోజు వీడియో వచ్చేసి దేవి శరన్నవరాత్రులలో మొదటి రోజు అన్నమాట. ఈ మొదటి రోజు వచ్చేసి నవరాత్రులలో ఫస్ట్ డే కాబట్టి సో చాలా ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ అంతా అంటే ఫస్ట్ టైం నవరాత్రులు స్టార్ట్ చేస్తున్న వాళ్ళు అంటే ఇంట్లో అమ్మవారిని పెట్టుకొని అఖండ దీపం పెట్టుకొని 10 రోజులు అమ్మవారిని పూజించాలి, దీక్ష చేయాలి అని డిసైడ్ అయిన వాళ్ళు ఎలా చేయాలి అనేది ఈ వీడియో అయితే ఉంటుంది. సో ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి ఎంతో కొంత ఈ వీడియో అయితే హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే bathukamma సెలబ్రేషన్స్ అనమాట. అంటే బతుకమ్మని ఎలా తయారు చేస్తాను అండ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మొత్తంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా కంప్లీట్ vlog అయితే ఉంటుంది. సో ఫస్ట్ టైం మీలో వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మంచిగా తుడిచేసి స్నానం చేసేసుకొని, సో ఫస్ట్ నేను కడపకైతే ప్రతిసారి ఏ పూజ చేసినా ఏ వ్రతాలు చేసినా నార్మల్ థర్స్డే అలా పూజ చేసుకున్నా కూడా ఫస్ట్ బయట కడపకి మెయిన్ డోర్ కడపకి కడపని మంచిగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి ఫ్లవర్స్ పెట్టి కడపని పూజించుకొని ఆ తర్వాత తులసి కోట దగ్గర ముగ్గులు వేసి మంచిగా బొట్లు పెట్టి దీపం పెట్టి పూజ చేసుకుంటాను. ఆ తర్వాత ఆ పూజ గదిలోకి వచ్చి పూజ రూమ్ మొత్తం ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం కూడా వాటర్ వేసి తూడ్చేసేయాలి. తర్వాత కడప కడిగేసి పూజ గది దగ్గర కూడా కడప ఉంటుంది కదా, సో కడపని నీట్గా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేసి ముగ్గులు వేసేసి నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత ఆవు పంచకం అనమాట. అంటే ఇలాంటి అమ్మవారిని పెట్టుకొని ఇంట్లో నిష్టగా 10 రోజులు 5 రోజులు 5 వారాలు ఇలా వ్రతాలు ఏవి చేయాలనుకున్నా మనకు తెలిసి తెలియకుండా అప్పుడప్పుడు అవి ఇవి మనం టచ్ చేస్తూ ఉంటాం కదా. సో ఎంత నీట్గా అంత ఇల్లంతా క్లీన్ చేసుకుని అన్నీ వాష్ చేసినా కూడా మనం ఆవు పంచకం చల్లుకుంటే ఇల్లు అనేది శుద్ధి అయిపోతుంది అనమాట. సో నేను ఆవు పంచకం అయితే ఇల్లంతా చల్లేసాను. ఫస్ట్ పూజ రూమ్లో ఉన్న పూజ సామాను ఉంటాయి కదా, సో అవి మనం షాప్లో నుంచి తీసుకొస్తాం. సో ఎవరు పడితే అందరూ ముట్టుకుంటూ ఉంటారు. సో నార్మల్గా మనం కొద్దిగా ఆవు పంచకం చల్లేస్తే మొత్తం శుద్ధి అయిపోతాయి. తర్వాత పూజ రూమ్లో అండ్ ఇంట్లో మొత్తం కూడా ఆవు పంచకం చల్లేసాను. చల్లేసి నైవేద్యం చేసుకున్నాను. నైవేద్యం వచ్చేసి నేను విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలోని అలంకరణలని నేను ఫాలో అవుతానన్నమాట. సో ఈరోజు మొదటి రోజు అమ్మవారి ఆలయంలో అలంకరణ వచ్చేసి Bala Tripura sundari దేవిగా అమ్మవారు మనకి దర్శనం ఇస్తారనమాట. సో Bala Tripura sundari devi గారికి ఇష్టమైన రంగు వచ్చేసి లేత గులాబీ రంగు. అందుకని అమ్మవారికి ఇవాళ లేత గులాబీ రంగు చీరతో అలంకరిస్తారు. పూజ దీక్ష చేసేవాళ్ళు ఇలా అమ్మవారిని పూజించుకునే వాళ్ళు కూడా అమ్మవారికి ఇష్టమైన రంగు చీరలు ధరించి పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మొదటి రోజు నేను ఇలా అమ్మవారికి ఇష్టమైన చీర కలర్ శారీని అయితే వేసుకున్నాను. అలాగే అమ్మవారికి ఈరోజు పెట్టే నైవేద్యం వచ్చేసి పరమాన్నం, అలాగే పులిహోర. సో నేనైతే మార్నింగ్ పరమాన్నం చేశాను. నార్మల్గా మనం బెల్లం పులగం అంటారు కదా, సో ఖచ్చితంగా మనం ఏ వ్రతాలు చేసుకున్నా first day and last day అలా ఖచ్చితంగా పరమాన్నం అయితే చేయాలి. సో పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు పరమాన్నం రెడీ అయిపోయిన తర్వాత నేను పూజ రూమ్లో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా తీసి అన్నిటిని కూడా నీట్గా తుడిచి బొట్లు పెట్టేశాను. అలాగే అన్ని ఫొటోస్ కూడా పైన స్టెప్ చేయించాను కదా, సో ఈ పైన స్టెప్ చేయించింది కూడా నవరాత్రులకి అమ్మవారిని పెట్టుకొని పూజించుకోవాలని నేను చేయించుకున్నాను. ఎందుకు అంటే అమ్మవారిని సపరేట్గా పెట్టడానికి లేదు, కింద పీట వేసి పెడితే మన ఖాళీ డస్ట్ పడితే తొక్కుడు అవుతుంది. సో తొక్కుడు అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే మనకి చాలా డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. సో అమ్మవారికి అలా తొక్కుడు అవ్వకుండా మంచిగా పూజించాలంటే ఇలా పీట ఎత్తుగా ఉన్న పీట పైన పెట్టే మనం పూజించుకోవాలి. సో అలానే పైన స్టెప్ వేయించాను. సో దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది. పూజ గదిని ఎలా రెనోవేట్ చేయించాను, ఎలా సెట్ చేసుకున్నాను అనేది కింద వీడియో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి. సో మిగతా ఫొటోస్ అన్నీ కూడా పైన స్టెప్లో పెట్టేసి ఓన్లీ అమ్మవారి ఫోటో, అలాగే విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఫోటో రెండు ఉంటాయి నా దగ్గర. సో ఆ రెండు ఫొటోస్ని కూడా మంచిగా పంచామృతంతో అభిషేకం చేసి బొట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను అమ్మవారిని పీఠం రెడీ చేస్తున్నాను. సో పీఠం అంటే ఆల్రెడీ ఇది పూజ గదిలో ఈ బండ వేసి నీట్గా బాగుందనమాట. సో సపరేట్గా పీట ఏం పెట్టట్లేను. సో నార్మల్గా దానిపైన అన్నీ సెట్ చేసేసుకుంటున్నాను. సో ఫస్ట్ అఖండ దీపం పెట్టాలి కాబట్టి అఖండ దీపం పెట్టడానికి ఇలా దీపపు ప్రమిదలను అయితే తీసుకొచ్చేసి ఒక 1 అవర్ వాటర్లో నానబెట్టాను. సో నానబెడితే వాటర్ పీల్చుకొని మంచిగా ఆరిపోతాయి అన్నమాట. తర్వాత ఆరిపోయిన తర్వాత మంచిగా ఇలా రెండింటికి కూడా పసుపు రాసి బొట్లు ముగ్గులు అన్నీ పెట్టేసి బియ్యపిండితో ఇలా ముగ్గుతో బొట్లన్నీ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ పీఠానికి ఇలా పద్మపు ముగ్గు వేసేసి అక్షింతలు, కుంకుమ, పసుపు అన్నీ కూడా వేసి పైన రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, సో రెడ్ కలర్ క్లాత్ అయితే వేయాలి. వేసి కాషాయమైనా పర్లేదు. తర్వాత 5 పిడికిళ్ళు లేదంటే ఒక గుప్పెడు 4 పిడికిళ్ళ బియ్యం తీసుకొని మంచిగా బియ్యంతో ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నాను అనమాట. చేసుకొని బియ్యం పైన అమ్మవారిని అయితే కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి సపరేట్గా అఖండ దీపంతో పాటు నేను సపరేట్గా దీపం డైలీ రోజువారీగా పూజ చేసుకోవడానికి అటు ఇటు రెండు దీపాంతాలు కూడా రెడీ చేసుకున్నాను. అండ్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన కుంకుమ పసుపుని ఇలా సపరేట్గా దీప ప్రమిదలు ఉన్నాయి అందులో పెట్టాను. నార్మల్ బౌల్స్లో కూడా పెట్టొచ్చు, మంచిగా ఉన్నవి. మధ్యలో పద్మ ముగ్గు వేశాను. అలాగే ఈ ప్లేట్ పెట్టడానికి కూడా కింద పద్మ ముగ్గు వేసేసి కుంకుమ, పసుపు, అక్షింతలు అన్నీ వేసి తర్వాత నేనైతే 5 గుప్పెడ్లు బియ్యం అయితే వేసి పోసాను. సో 5 గుప్పెళ్ళు బియ్యం పోసి పైన ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ ఉంటుంది కదా, సో ప్లేట్ అనేది పెట్టానన్నమాట. ప్లేట్ లోపల ఇప్పుడు నవధాన్యాలు పోయాలి. సో నవధాన్యాలు పోసి నవధాన్యాల పైన కూడా కుంకుమ, పసుపు, అక్షింతలు అన్నీ వేసి మంచిగా సంకల్పించుకొని ఈ దీప ప్రమిదలని ఇక్కడైతే కూర్చోబెట్టేశాను. సో పీఠం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ ఫొటోస్ అన్నిటికీ కూడా ఫ్లవర్స్ పెట్టేసి తర్వాత బాక్స్ ఉంటుంది కదా, సో ఈ బాక్స్లో అమ్మవారికి అద్దం, సెంట్, పౌడర్, దువ్వెన అన్నీ దొరుకుతాయి అన్నమాట. అలాగే నల్ల పూసలు ఉంటాయి కదా, సో అవి కూడా అన్నీ ఉంటాయి బాక్స్లోనే. సో అవన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టి నల్ల పూసలు వచ్చేసి మెడలో వేశాను. అలాగే వస్త్రం అండ్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజులు, సో ఎరుపు రంగు ఆకుపచ్చ రంగులో గాజులు పెట్టేశాను. తర్వాత ఫ్లవర్స్ పెట్టి ఇంకా నిమ్మకాయల దండ ఉంటుంది కదా, సో నిమ్మకాయల దండ వేసి కుచ్చాలి. నేనైతే 11, 9 అలా మనం అనుకున్న ఫోటో సైజ్ని బట్టి పెట్టొచ్చు. నేను ఒక 11 నిమ్మకాయలను అయితే మంచిగా కడిగి బొట్లు పెట్టేసి అమ్మవారికి మాలలాగా రెడీ చేసి నిమ్మకాయల మాల వేశాను. అలాగే కనకాంబరం మూర పూలు ఉంటాయి కదా, పూలమాల, సో మాల కూడా వేసేసి అలాగే అటు ఇటు కూడా రోజువారీ దీపం పెట్టుకోవడానికి 2 దీపపు ప్రమిదలను అయితే రెడీ చేసి పెట్టాను అఖండ దీపంతో పాటు. సో మార్నింగ్ ఈవినింగ్ ఈ దీపం సపరేట్గా మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ దీపం పెట్టుకోవచ్చు. అండ్ అఖండ దీపం అయితే డైలీ ఉంటుంది. అలాగే 5 రకాల పండ్లు కూడా పెట్టాను. సో ఇదంతా షూట్ చేయడం కుదరలేదు. అలాగే పంచామృతం, సో ఇవన్నీ పెట్టేసి దీపం మాత్రం మా వారితో వెలిగించాను. ఎందుకంటే ఇంటి యజమానులే ఇంట్లో దీపం వెలిగిస్తే మంచిదన్నమాట. సో అందుకనే అన్నీ అరేంజ్ చేసేసి దీపం మా వారితో పెట్టించాను. అలాగే అమ్మవారికి వాయనం ఇవ్వాలి, చీర, పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీస్, కుడకలు, సో అన్నీ పెట్టేసి అమ్మవారికి బొట్టు పెట్టి వాయనం ఇవ్వాలి. అలాగే ధూపం వేయాలి. తర్వాత హారతి ఇచ్చి ధూపం పెట్టి నైవేద్యం అన్నీ పెట్టి టెంకాయ కొట్టేసి, సో మొత్తానికి పూజ అయితే సక్సెస్ఫుల్గా సంతోషంగా హ్యాపీగా నా మొదటి రోజు పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి కాసేపు రిలాక్స్ అయ్యి ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసామన్నమాట. తీసుకొచ్చి bathukammaను అయితే పేర్చుతున్నాం. సో bathukammaను రెడీ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని రెడీ అయ్యి ఈవినింగ్ పూజ చేయాలి కదా. సో అమ్మవారిని పెట్టుకున్నాం కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ పూజ చేయాలన్నమాట. 2 టైమ్స్ అష్టోత్తరాలు చదువుకొని, అంటే వీలు లేని వాళ్ళు 1 టైం అయినా సరే ఖచ్చితంగా ఏ రోజు అవతారం ఉంటే ఆ అవతారం ఆ అలంకరణకి సంబంధించిన అష్టోత్తరాలని అలాగే ఆ అమ్మవారికి సంబంధించిన నైవేద్యాలని చేసి మంచిగా హారతి ఇచ్చి పూజ చేసుకొని అలాగే ధూపం వేయాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధూపం మాత్రం అస్సలు మిస్ చేయకూడదు. తర్వాత ఇంకా మేము కాసేపు bathukamma అయితే ఆడుకున్నాం. సో bathukammaని పేర్చడానికి నాకు ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అంత ఐడియా లేదు. సో మా పక్కన సిస్టర్స్ ఉంటారు, సో వాళ్ళు వచ్చి నాకైతే చాలా హెల్ప్ చేశారు. అందరం కలిసి హ్యాపీగా మంచిగా bathukammaను అయితే రెడీ చేసేసామన్నమాట. 1 అవర్ పట్టింది రెడీ చేయడానికి. తర్వాత ఇలా ఫ్లవర్స్తో bathukammaని వరుస వరుసలుగా అంటే ఇలా మధ్యలో వచ్చేసి గ్యాప్స్ని ఫిల్ చేయాలి. ఫిల్ చేయడానికి గుమ్మడి ఆకు, మామిడి ఆకు, సో ఏవి అవైలబుల్గా ఉంటే సో అవి అవైలబుల్గా ఉన్న ఆకులన్నింటినీ కడుపు నింపడం అంటారు. సో అలా మధ్యలో అన్ని ఆకులు వేస్తూ చుట్టూ ఫ్లవర్స్ పేర్చుతూ మొత్తానికైతే bathukammaని చాలా మంచిగా రెడీ చేసాం. చాలా బాగా వచ్చింది. అండ్ పైన వచ్చేసి గౌరమ్మని పెట్టాలనుకుంటే గౌరమ్మని పెట్టుకోవచ్చు. లేదు పెద్ద bathukamma టూ చేస్తాం కదా, రెండు చేస్తామన్నమాట, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. సో నేను చిన్న దానిపైన గౌరమ్మని పెట్టేసి పెద్ద bathukammaకి ఇలా పైన ఫ్లవర్ పెట్టేసాను అనమాట. సో ఈ రెండింటిని కూడా రెడీ చేసిన తర్వాత పూజ గదిలో పెట్టేసి ఇలా ఒక 2-3 అవర్స్ మంచిగా bathukamma ఆడుకొని కాలనీ వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వస్తూ జాయిన్ అవుతూ వెళ్ళిపోతూ, సో ఇలా 2-3 అవర్స్ అయితే మంచిగా bathukamma ఆడాం. ఆడిన తర్వాత ఇంటి ఆడపిల్ల ఉంటుంది కదా, సో కూర్చోబెట్టేసి కొన్ని పాటలు అయితే పాడతారు. పాడిన తర్వాత ఆ ఫ్లవర్స్ తీసి ఇంటిపైన చల్లుకోవాలి. తర్వాత గౌరమ్మని తీసి చుట్టుపక్కల ఉన్న ముత్తైదులందరికీ పసుబొట్టు ఇచ్చేసి మనం కూడా తీసుకోవాలి. తర్వాత ఇంట్లోనే ఇలా ఒక టబ్లో వాటర్ నింపేసి ఫ్లవర్స్ అన్నీ అందులో వదిలేసి నిమజ్జనం చేసాం. సో ఇలా జరిగింది మా నవరాత్రి మొదటి రోజు అండ్ bathukamma సెలబ్రేషన్స్. వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you.